కరెంటు ఈ రాష్ట్ర ప్రజలకు సరిపోక ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనం తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. అది నీటి ద్వారా మన నల్లగొండ జిల్లాలో నాగార్జున సాగర్లో ఒక ప్రాజెక్ట్ ఉంది, కరెంటు ప్రాజెక్టు మనందరికి తెలుసు కదా. ఏ ప్రాజెక్ట్ అంటారు అది? జల ఉత్పాదక ప్రాజెక్ట్ అంటారు అది తెలుగులో. అదేవిధంగా దానికి పైన శ్రీశైలంలో ఉంది, అది మన తెలంగాణకు ఉపయోగపడేది కొంత. అదేవిధంగా థర్మల్ పవర్, బొగ్గు ద్వారా కూడా కరెంటు తయారవుతుంది. ఇంకోటి గాలి మరల ద్వారా కూడా తయారవుతూ ఉంది. అంటే నీటి ద్వారా, బొగ్గు ద్వారా తయారయ్యేటువంటి కరెంటు మన తెలంగాణలో మనకు ఉపయోగపడతా ఉంది. అంటే ప్రపంచం, భారతదేశంలో సమాజం అంతా ఏం ఆలోచిస్తుందంటే ఈ నీటి ద్వారా, బొగ్గు ద్వారా, ఇంకోటి అణు విద్యుత్తు కూడా, అణు విద్యుత్ అణుబాంబులు తయారు చేసే బాంబుల ద్వారా కూడా కరెంటు తయారు చే తయారవుతూ ఉంది. అంటే వీటి ద్వారా రాబోయే కాలంలో మానవ సమాజంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి వాతావరణంలో. ఈ వాతావరణం పరిస్థితుల ద్వారా అంటే ఇప్పుడు థర్మల్, మన రామగుండంలో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఉంది. ఆ థర్మల్ పవర్ ప్రాజెక్టు ద్వారా వచ్చేటువంటి కార్బన్ ద్వారా మొత్తం వాతావరణం అంతా పొల్యూట్ అవుతా ఉంది. దాని ద్వారా జీవ పరిణామానికి, మనుషులు జీవించడానికి, మనుషుల ఆరోగ్యానికి కూడా చాలా నష్టం కలిగే పరిస్థితులు ఇలా సమాజంలో కనపడతా ఉన్నాయి. అయితే అదేవిధంగా మన శ్రీశైలం నుంచి మొదలు పెడితే నాగార్జున సాగర్ వరకు చాలా వరకు కూడా నిన్న మొన్న కూడా మన మన గతంలో కట్టిన ప్రాజెక్టులు, చిన్న చిన్న ప్రాజెక్టులు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో పాటు అక్కడక్కడ కట్టిన కొన్ని ప్రాజెక్టులు కూడా కొద్ది కొద్దిగా ఐదు మెగావాట్ల, ఆరు మెగావాట్ల పవర్ ప్లాంట్లు కూడా నడుస్తూ ఉన్నాయి. అంటే నీళ్ళ ద్వారా తయారయ్యేటువంటి కరెంటు ద్వారా.
మన ముందుకు వచ్చిందే ఈ సంస్థ. మిత్రులారా, ఈ సంస్థ మీరు అనుకున్నప్పుడు ఇప్పుడు చూస్తున్నా మీరందరూ అనుకున్నట్టు ఇప్పటిది కాదు. దీని వెనుక ఎంతోమంది పెద్దల త్యాగఫలము, కృషి, నిరంతర ఆలోచన విధానము, నిరంతర పని విధానంతో ఈనాడు ఈ స్థాయికి వచ్చింది. ఈ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి మీకందరికీ తెలుసు, భీమా మిత్ర మహిళా లోకము ఎంత హార్డ్ వర్క్ చేసిందో మీకు అందరికి చెప్పనవసరం లేదు. మరియు సాక్ష్య భారతి వారు వాళ్ళు కూడా ప్రతి గ్రామంలో వాళ్ళకున్న అనుభవంతో పనిచేశారు. ఈ ప్రభుత్వ వ్యవస్థలే కాకుండా ఉద్యమపరంగా ప్రజల కోసమే జీవితాలు త్యాగం చేసి ప్రజా ఉద్యమ ఉద్యమంలో భాగస్వాములైన వాళ్ళు, వాళ్ళ యొక్క జీవితాలే త్యాగం చేసిన వాళ్ళు కూడా ఈ సోలార్ ప్రాజెక్ట్ వెనుక వాళ్ళ యొక్క కృషి ఫలితం ఉంది.
అదే మాదిరిగా నల్లగొండ జిల్లా విషయానికి వస్తే చెప్పక తప్పని ఒక విషయము, బీమామిత్ర సాక్ష్య భారత్తో పాటు ఇక్కడ ఉన్న ఎరకల సంఘం కూడా ఇక్కడ పనిచేసింది. మనమందరం గమనించాం, త్యాగాలకు ఎప్పుడు త్యాగాల పునాదుల మీదనే వ్యవస్థ నిర్మించబడుతుంది. కనుక మీ మీ త్యాగాలను గుర్తించుకొని ఎన్ని జిల్లాలు ఉన్నా కూడా మొట్టమొదటగా మన జిల్లాకు ప్రాముఖ్యత ఇచ్చి నిన్న నల్లగొండను తర్వాత ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మన అందరి తరఫున, జిల్లా రైతుల తరఫున, మీ అందరి తరఫున నేను ఏం కోరుతున్నా అంటే, రైతులారా మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ ఎన్ఓసి ఇచ్చినప్పుడే అందులో కొన్ని కండిషన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. నేను వచ్చినప్పుడు చూసిన రైతులందరూ కూడా చాలా మటుకు రైతులు చదువుకున్న వాళ్ళే ఉండరు. కనుక ఇంకా మీకు అర్థం కాని సమస్యలు ఉంటే ఈ అవగాహన సదస్సుల్లో సంపూర్ణ అవగాహన చేసుకొని మనందరం కలిసి ముందుట ముందుకెళ్ళనికే ఈ సమావేశం ఏర్పాటు చేయనది మిత్రులారా. ఇక నా కోసం పరిచయం చేయదలుచుకుంటే దాదాపు యాదాద్రి భువనగిరి జిల్లాలో మీకు అందరికీ తెలుసు, నేను రాత్రిపూట వయోజన విద్య నడిపిన వ్యక్తిని. తర్వాత అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేసిన, వాటర్షెడ్ ప్రోగ్రాంలో పిఐఏగా పనిచేసిన, చిన్న జీవాలు గొర్రెలు మేకల పెంపకంలో రీసెర్చ్ చేసిన, తర్వాత సోషల్ అండ్ జస్టిస్ ప్రోగ్రాం కోసము విదేశాలకు వెళ్ళి చదువుకున్న, అక్కడ ఉండక ఉండలేక అక్కడ తెలంగాణ ఉద్యమం జెండా ఎగిరేసినాడు. లండన్లో జ-, జెండా ఎగిరేస్తే ఊరుకుంటారా తెలంగాణ ఉద్యమకారుల్ని? వాడికెళ్ళి మెల్లగా వీసా ఇచ్చి ఇంటికి పంపించారు. ఇండియాకు వచ్చి ఊకున్నా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, అదే అయిపోయినా కూకున్నా ఇప్పుడు అన్నగారితో కలిసి పనిచేస్తున్నా. కనుక నా జీవిత ప్రయాణం అంతా కూడా ఏదో ఒక సామాజిక న్యాయం చేయాలనే తపన. ఈ డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఇంకా మీకందరికన్నా ముందు ఇక్కడ వచ్చిన వాట ఈ తపన అని ఏ స-, ఏ, ఏ తపన కోసం అనిల్ దయాకర్ తాపత్రయపడుతుండో దాన్ని ఫీల్డ్ స్థాయిలో తీసుకుపోనీకి నా వంతు కృషి చేస్తానని చె-, చెప్తూ సెలవు తీసుకుంటున్న ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు.
నల్లగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా మరియు జనగామ జిల్లా నుంచి వచ్చినటువంటి రైతు మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా ఈరోజు.